Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు మినీ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ ట్రాక్టర్ నుంచి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాము. ఇప్పుడు నేను Kubota mini tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ ట్రాక్టర్ యొక్క హెచ్పి వచ్చేసి ట్వంటీ సెవెన్ హెచ్పి, ఇరవై ఏడు హెచ్పి. మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి ఒక వెయ్యి వెయ్యి వరకు అయితే నడిచింది. ఈ వెహికల్ ట్రాక్టర్ ఉంది, రోటోవేటర్ ఉంది, ఉంది. చేయండి, ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి విజయవాడలో ఉంది. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది, విజయవాడలో ఉంది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం మూడు లక్షల యాభై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేసి మాట్లాడితే తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Kubota mini tractor twenty seven H P, రెండు వేల ఇరవై ఒకటి మోడల్, వెయ్యి గంటలు మాత్రమే నడిచింది. ప్రైస్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఉంది. ఆల్ పేపర్స్ అన్నీ ఉన్నాయి. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్ కానీ ఏం లేదు. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.